ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మనం విష్ణు సహస్రాలు చెప్పుకునే ముందు ఒక్కొక్క మూర్తి గురించి రోజు చెప్పుకుంటున్నాం కదండి. ఈవేళ పంతొమ్మిదో మూర్తి అయినటువంటి శ్రీ నారసింహమూర్తి గురించి చెప్పుకుందాం. నరసింహ అవతారం మన గురించి తెలుసు కదా, దాని గురించి ఆ రూపం ఎలా ఉందో ముందు మనం ఇక్కడ మనం ఒకసారి తెలుసుకుందాం. అక ఇది విష్ణుమూర్తి యొక్క ఇరవై నాలుగు రూపాల్లోనూ ఈ నరసింహమూర్తి, ఇప్పుడు మనం చెప్పుకునే ఈ మూర్తి మనుష్య ముఖంతో వర్ణింపబడి ఉంటాడటండి. సింహం తల కాదు ఇక్కడ, ఇక్కడ ఈ మూర్తి మనిషి రూపంలోనే ఉంటాడు. ఈయన శ్రీ నరసింహమూర్తి తెల్లని శరీరఛాయ కలిగి ఉంటాడు. నాలుగు భుజాలు ఉంటాయి. కుడి చేతిలో కింద నుంచి పైకి చక్ చక్రము పద్మము ధరిస్తాడు. ఎడమ చేతిలో శంఖము గద ధరించి ఉంటాడు. తెల్లటి వర్ణంతో ప్రకాశిస్తున్న ఈ నారసింహమూర్తిని మనసులో ధ్యానం చేసుకుంటూ ఓ నమస్కారం చేస్తూ ఇప్పుడు మనం విష్ణు సహస్రనామాలు చెప్పుకుంటూ వెళ్దాం. ఒకసారి మనం పదకొండో శ్లోకం దగ్గర నుంచి పది శ్లోకాలు వేళ చదువుతాను. మళ్ళీ ఇంకా రేపటి నుంచి మళ్ళీ తర్వాత ముందుకు వెళ్ళిపోతాను. ఒకసారి చదవడం ఎలాగో చూసుకోండి. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపి అమేయాత్మ సర్వయోగ వినిస్మృత వసుర్వసుమనా సత్య సమ్మాత సంమిత సమః అమోఘ పుండరీకాక్షో వృషాకర్మ వృషాకృతి రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిసృచిస్రవాః అమృత శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః సర్వగ సర్వవిద్భానుః విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహః చతుర్దంష్ట్రః చతుర్భుజః భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేత విశ్వయోనిః పునర్వసుః ఉపేంద్రో వామనః ప్రాంశుః అమోఘ శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః వైద్యో వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. ఈరోజు చెప్పుకునేవి మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి అనిర్దేశ్య వపు శ్రీమాన్ అమేయాత్మా మహాద్రిధృతు మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతి. ఇదండి ఇక్కడ దాకా ఈ రెండు శ్లోకాలకి ఈరోజు నేను ఇప్పుడు మీకు అర్థాన్ని నేను వివరిస్తున్నాను. శ్రద్ధగా విని జాగ్రత్తగా చదువుకోవడం నేర్చుకుంటారని అక్కడ దాకా చెప్తున్నాను. మీరు రోజు దాన్ని జాగ్రత్తగా చదువుకుంటూ ఉంటే రోజు తప్పులు లేకుండా పోవడం కోసమని అలా మళ్ళీ చదువుతున్నాను. జాగ్రత్తగా మీరు తెలుసుకోండి. మనం చెప్పుకున్నాం నిన్న. అదే ఇప్పుడు చెప్పబోయే శ్లోకం ఈవేళ పంతొమ్మిది ఇరవై శ్లోకాలు చెప్పుకోవాలండి మనం. చూడండి. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తి మహాద్యుతి అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మ మహాధృత్. ఇదండి ఇందులో ఉన్నది. మంత్రాలు ఏమిటన్నది, నామాలు ఏమిటన్నది చూసుకుందాం. మహాబుద్ధి, బుద్ధి అంటే మనకు తెలుసు కదండి. మహాబుద్ధి అంటే మహా అంటే ఇంకా ఎక్కువ బాగా జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు అని కదండి ఇక్కడ అర్థం. మహాబుద్ధి, ఆ భగవంతుడు బుద్ధిమంతుల కన్నా కూడా జ్ఞానవంతుడు కనుక మహాబుద్ధి అని నామంలో మనం చెప్పుకుంటున్నాం. ఇంకా అంటే ఆయనకి ఇంకా మనకి ఏ సందేహం అక్కడ అంతకన్నా తెలిసిన వాడు ఎవరు లేరు, అంతకన్నా జ్ఞానం అయిన వాడు ఇంకెవరు లేరు. కాబట్టి ఆయన మహాబుద్ధి అని ఆ భగవంతుడి యొక్క లక్షణం ఇక్కడ మహాబుద్ధి అని చెప్పడం అన్నమాట. కాబట్టి ఈ యోగ శాస్త్రంలోనూ యోగం అంటే శివుడు ఋషులు వాళ్ళు యోగం ఉంటుంది కదా, ఈ మనస్సు కంటే కూడా అతీతమైంది బుద్ధి అండి. అందుకని మనస్సు మనస్సులో ఏదైనా తప్పు చేస్తున్నా కూడా బుద్ధి అది వద్దు తప్పు అని చెప్తుంది అనమాట. అందుకే మనస్సు బుద్ధి వేరు వేరు. ఇక్కడ మనం రెండు ఒకటే అనుకుంటూ ఉంటారు కొంతమంది, కాదండి. మనస్సు కంటే దానికి అతీతమైందే బుద్ధి. బుద్ధికి జ్ఞానం తెలుసునండి, అది తప్పొప్పుల్ని విడదీయగలదు అది. కాబట్టి మనం అది తెలుసుకోలేక అజ్ఞానంలో పడతాం. ఏ ఏది ఎందుకు కారణమో అది మనకి తెలియజేసేదే మనం అజ్ఞానం, దాన్నే బుద్ధి అంటాం అనమాట. ఇప్పుడు ముందు ముందు ఆత్మ నుండి ఆ బుద్ధి ఏ విధంగా పుట్టుకొస్తుందో ఆ విషయం కూడా ఆ జ్ఞానం వల్లే తెలుస్తుంది. అందుకని ఆత్మ నుంచి మనకి ఆ బుద్ధి పుడుతుంది అనమాట. అదే జ్ఞానం కనుక ఇక్కడ మహాబుద్ధి అంటే జ్ఞానస్వరూపుడు అని చెప్పడంలో అదే అర్థం. మనకి జ్ఞానం ఇవ్వగలిగిన వాడని కూడా అర్థం చేసుకోవాలి. అంటే జ్ఞానం గురించి అంటే జ్ఞానము విజ్ఞానము అదేమిటి, అది గట్టి పడక కొంచెం విజ్ఞానంగా మారుతుంది, ఇంకా బాగా తెలుస్తుంది. అదే ప్రజ్ఞగా మారుతూ ఉంటుందండి. ముందు జ్ఞానం తెలుస్తుంది, అది విజ్ఞానంగా మారుతుంది, తర్వాత ప్రజ్ఞగా ఉంటుంది. అప్పుడు అన్ని విషయంలోనూ తాను జాగరూకతై అన్ని పనులు చక్కబెట్టుకోగలుగుతాడు మామూలు మనమైనా కూడా. కాబట్టి ఇక్కడ ఆ ప్రజ్ఞాస్థితిలో ఎప్పుడూ మేలుకుని ప్రతి పని చేసేవాడు కనుక మహాబుద్ధి అని ఈ నామంలో మనకు తెలియజేశారనమాట. ఇంకో విషయం కూడా ఏమిటంటే గాయత్రి మంత్రంలో చెప్తాము చూడండి, ఇప్పుడు అన్ని చోట్ల కూడా వచ్చేస్తుంది, ఎక్కడ పడితే వాడు ఆఖరికి రింగ్ టోన్ కింద కూడా పెట్టేసుకుంటున్నారు, అది అందరికీ తెలుసును కనుక గాయత్రి మంత్రంలో గురించి చెప్తాను. ధీ యోయోన ప్రచోదయాత అని ఉంటుందండి. ధీ అంటే బుద్ధి అని అర్థం అండి. అది ఆ మంచి బుద్ధిని మనకి ఇచ్చి ప్రేరేపించమని ఆ గాయత్రి మాత్రని మాకు మంచి బుద్ధి కలిగేలా చెయ్యమ్మా అని మన అలాగా ఆ గాయత్రి మాతని అడగడం అనమాట అండి, దానికి అర్థం అదనమాట. అందుకని దాంట్లో కూడా ఆ బుద్ధిమంతుడు కనుక ఇక్కడ మహాబుద్ధి అని చెప్పారండి. కాబట్టి ఇంకా ఈ విధంగా బుద్ధి కంటే పరమైన దా జ్ఞానం అని తెలుసుకున్నాం కనుక మనం తెలుసుకున్న వాళ్ళు కూడా ఆయన్ని ఈ నామంతో మనం స్మరించుకున్నా, తలుచుకుంటున్నా, చదువుకుంటూ ఉండడం వల్ల మనం కూడా జ్ఞానాన్ని పొంది ఆ భగవంతుని చేరుకోగలడానికి మనకు ఆ బుద్ధి అవసరమైన సంగతి కూడా మనకు తెలుస్తోందండి. ఇంకా తర్ తర్వాతది మహావీర్య. చూడండి కింద యావత్తుంది, మహావీర అని కాదు, మహావీర అంటే వేరే అర్థం వస్తుంది. మహావీర్య అంటే గొప్ప వీర్య సంపన్నుడు. ఈ సృష్టి అంతా ఆయన నుంచి పుట్టిందండి, ఆయన ఉత్పత్తికి కారణం ఆయనే బీజం అని చెప్తున్నాడు. కాబట్టి ఆ గొప్ప వీర్యము కలిగిన వాడు అని చెప్పేసి ఆయన షడ్ షడ్వికారాలు కారణం ఉన్నా కూడా ఆయన ఏం అలా వికారాల వల్ల మార్పు చెందడండి. ఈ జగత్తులో సకల వస్తువులు కూడా చక్కగా పెరుగుతున్నాయి, మార్పు చెందుతున్నాయి. కానీ ఆ మహావీర్యుడైన ఆ భగవంతుడు మాత్రం ఈ యావత్తు జగత్తుకి కారణమై ఉన్నా కాడ సొంత సొంత లక్షణాల వల్ల ఆయన మార్పు ఏమీ చెందడు ఇవి. అందుకని చెప్పి ఆయన మహావీర్యుడని చెప్తున్నారు. అది అది సంగతి అండి ఇక్కడ. అంటే మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం అహం బీజప్రద పిత. నేను ఈ సమస్త సృష్టికి విత్తనం వంటి వాడిని, అందుకని బీజప్రాయ ప్రాయుడినై బీజాన్నై ఉన్నాను కనుక నేనే తండ్రిని. కాబట్టి బ్రహ్మదేవుడే ఈ జగత్తు సృష్టిస్తున్నందుకు, కానీ అది కూడా తన మూలం కనుక ఆ బ్రహ్మదేవుడేమో నా యొక్క గర్భాశయం లాంటి వాడు, ఆయన ఈ సృష్టికి కారణమయ్యేవాడు, కానీ బీజ బీజస్వరూపిణి నేనేను అని చెప్పడం ఈ విష్ణుదేవుని వీర్యం గురించి మనం అక్కడ కూడా తెలుసుకుంటాం అనమాట. అంటే ఈ జీవుల శరీర శరీరాలే కాకుండా ఆ జీవుల ఆత్మల్ని కూడా పుట్టించి ఆ వెలుగొందిస్తున్నాడు. ఆ వెలుగు వచ్చేకడికండి ఇది మనకి మనకి వెలుగు వస్తుంది. అందుకని ఆయనకి ఈ నామంలో మహావీర్య అని చెప్పబడ్డాడు అనమాట అండి. తర్వాత మహాశక్తి, మహత్తరమైన సామర్థ్యం, శక్తి ఎవరికి ఉందో అది మహత్తరమైన సామర్థ్యం గలవాడు కనుక మహాశక్తిగా అనబడ్డాడు ఈ మంత్రంలో. తర్వాత పైన చెప్పినట్టు ఈ ఈశ్వర గుణాలు ఉన్నాయి చూసారా, అవి వర్ణించలో మహాబుద్ధి అన్న నామంలో మొదలుకొని మహాద్యుతి అనే నామం వరకు కూడా ఆరు. అందులో శక్తి భగవంతుని యొక్క అంశ అవన్నీ వివరంగా చెప్తారనమాట అండి. ఇక్కడ శక్తి అనగా ప్రకృతి శక్తి అని కూడా అని చెప్పుకోవచ్చు కదా, దాన్ని స్త్రీ రూపంగా చెప్తున్నాం కదా. ప్రకృతి అంటేను ఏంటంటే స్త్రీ అంటే అమ్మ, మనకి మాతృత్వం సామర్థ్యం కలిగింది, మన అందరినీ పోషిస్తోంది ఆ ప్రకృతి. అందుకని అంటే ఎలా ఇస్తోంది, ఎలాగైతే ప్రతి బిడ్డకి పుట్టిన బిడ్డకి పాలు ఇచ్చి తల్లి ఎలా పోషిస్తుందో ఈ ప్రకృతి మనందరినీ తను మనకు కావాల్సినవన్నీ ఇచ్చి పోషిస్తోంది కనుక ఆ ప్రకృతి శక్తి అనమాట. మనం అలాగే ఆయన శక్తి పరమాత్మే ఈ ప్రకృతిని సృష్టించాడు కనుక ఆ ప్రకృతి శక్తి అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మహాశక్తి అంటే మహాతీత శక్తి అంటే గొప్ప గొప్పదైనటువంటి శక్తి స్వరూపుడు ఆయనని మనకు అర్థమవుతుందనమాట. అలాగే కూడా చూడండి, మనం సుఖాలను మనకు కల్పించి మళ్ళీ ఎప్పుడు మనం మరణించాలో ఆ సామర్థ్యం ఆయనకే కలిగి ఇవన్నీ కూడా విష్ణు శక్తి తన మాయ చేత చేస్తున్నాడు అని అని చెప్పుకుంటున్నాం కదండి. ఆ మాయ శక్తి కూడా, ఆ మాయ అనే చెప్పబడే శక్తి కూడా మూడు రూపాలుగా ఉంటుంది అయింది. ఏంటంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని చెప్పుకుంటాం కదా ముగ్గురమ్మలు అని చెప్పి. కాబట్టి అదేంటి అదేమిటంటే ఆ మహాకాళిలో ఎదురే ఎదురులేనటువంటి బల పరాక్రమాల నుంచి ఆయన ఆవిడ మూలంగా చేశారు. మహాలక్ష్మి అంటే ఆ సౌందర్య రూపిణి, ప్రేమ రూపిణి, మనకు అన్నీ అనుగ్రహించే తల్లి కనుక మహాలక్ష్మి అని చెప్పారు. మహాసరస్వతి అంటే ఏమిటండి, అమితమైన జ్ఞానాన్ని ఇస్తుంది, అన్నీ తెలిసిన తల్లిగా మహాసరస్వతిని ఆ ఆ మహా మహాశక్తిని ముగ్గురు ఎందు ప్రవేశపెట్టినవాడు ఆ ఆది బ్రహ్మ అయినటువంటి నారాయణమూర్తి అని చెప్పి మనం అర్థం చేసుకొని ఇదే మహాశక్తిగా ఈ నామంలో మనం అర్థం చేసుకోవాలండి. కాబట్టి మనకు కొంచెం తెలుసు, యోగమాయ అన్నుడికి ఆ కృష్ణావతారంలో ఆ కృష్ణుడు స్థానంలోకి మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు కదండి, అక్కడ యశోదకు పుట్టిందని, దాన్ని కూడా విష్ణుమాయ అని చెప్తూ ఉంటాం. ఆమెనే మహాశక్తి కనుక ఇక్కడ ఈ నామంలో మనకు అర్థం చెప్తుంది అనమాట మూడు రూపాలుగాను. అది మీరు అర్థం చేసుకోవాలి. అంటే సృష్టి స్థితి లయ అనే గొప్ప సామర్థ్యం కలిగి ఉన్నది మహాశక్తి అనమాట. అందుకని ఈ నామం భగవానుడికి మహాశక్తి అని ఈ నామం ద్వారా మనకు తెలియజేశారండి. ఇంకా తర్వాత మహాద్యుతి, జ్యోతి అంటే లోపల బయట వెలిగిస్తూ ఉన్నది, అది కూడా జ్ఞానజ్యోతినే మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఆ భగవంతుడు జ్ఞానజ్యోతి స్వరూపము అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఆయన ఎవరి సహాయం, ఆయన ఏదో ఒకళ్ళు వెలిగించాలి, ఒకళ్ళు నూనె పోయాలి, ఇలాంటిది ఏం లేదు. ఆ జ్యోతి ఆ జ్యోతి వెలగడానికి స్వయం ప్రకాశం అయింది. ఎప్పుడు కావాల్సి అప్పుడు అలా ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉండే మహత్వ చేస్తే ఆ భగవంతుడు కనుక ఇక్కడ మహాద్యుతి అని చెప్పుకుంటున్నాం. ద్యుతి అంటే ఇప్పుడు వెలుగని చెప్పుకుంటున్నాం కదండి. అంటే అది ఏదో దీపంలాగా ఓ సూర్యుడిలాగా కాదండి, చీకటి పోగొట్టడానికి వచ్చేది కాదు. లోపలవన్నీ అజ్ఞాన చీకట్లు ఉన్నాయే వాటిని పోగొట్టడం కోసం అది మహాద్యుతిగా ఆత్మజ్యోతిగా మనలో వెలుగుతున్నాడు అని కనుక ఇక్కడ మహాద్యుతి అని చెప్పబడ్డాడండి. కాబట్టి మనం చెప్పాం చెప్పుకున్నాం కదండి నారాయణ సూక్తంలో కూడా హృదయ పద్మంలో ఆయన ఉంటాడు, సూక్ష్మ రూపంలో విద్యుత్ వలె వెలుగుతున్న జ్యోతిలా వెలుగుతున్నాడు అని చెప్పి నేవారసూకవత్తన్వి పీతాభాస్వస్యనూపమ తస్య శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థిత అని చెప్తారండి అందరూ. మీరు వింటూనే ఉంటారు మంత్రపుష్పం అప్పుడు అది చెప్తూ ఉంటారని చెప్తున్నాను కదా, అలాగనమాట. ఇప్పుడు ఏం మనకి ఏమర్థమైందండి, మన ఆత్మ ఆ సూక్ష్మ జ్యోతి రూపంలో అది చక్కగా అక్కడ వెలుగుతూ ఉంటుంది. ఆ శిఖల మధ్య కూడా పరమాత్మ వ్యవస్థిత, ఆ పరమాత్మ ఉన్నాడు ఆ జ్యోతి రూపంలో. అది శ్రీమన్నారాయణ పరజ్యో పరమాత్మ జ్యోతే అని మనం తెలుసుకుంటాం. కాబట్టి ఇక్కడ మహాద్యుతి అనే నామానికి అర్థం అదని మనకు కూడా మనకు అర్థం అవుతుంది, మనలోనే ఉన్న జ్యోతి స్వరూపుడు కూడా ఆయనేని. ఇంకా తర్వాత నామం అనిర్దేశ్య వపుహు అంటే నిర్దేశిస్తాం, ఇది ఇంత, ఇది ఇక్కడ, అది అక్కడ అని. అలా నిర్దేశించి చెప్పడానికి వీలు లేని వపుహు అంటే శరీరం కలిగిన వాడు అని అర్థం కదండి. వపుహు అంటే శరీరం అనమాట. అప్పుడు ఇది ఎంతని మనం నిర్దేశించడానికి వీలు లేని వాడు కనుక అనిర్దేశ వపుహు అని చెప్పుకున్నాం. అంటే ఏమిటి, కంటికి కనిపించడు, మనశ్చేత మనం ఊహించలేము, అగో అగోచరం అనమాట, మనకు గోచరం అవ్వడం. అటువంటి స్వరూపం కలవాడు కనుక భగవానుడు అనిర్దేశ వపుహు అని చెప్పుకుంటున్నాం. అంటే మనం ఇప్పటిదాకా ఏం చెప్పుకుంటున్నాం, భగవంతుడు అంటే విశ్వం అంతా ఆత్మస్వరూపంగా ఉన్నవాడు అని చెప్పుకుంటున్నాం. అంటే ఈ సమస్త సృష్టి కూడా ఏమిటి, సర్వలోక సర్వలోకాలు, ఆ బ్రహ్మాది లోక పర్యంతాలు, ఆ జీవులందరితో కలిపి మొత్తం విశ్వం అని చెప్పుకుంటున్నాం కదండి. కాబట్టి మొట్టమొదటి ఈ నామానికి విశ్వం అన్నప్పుడే చెప్పుకున్నాం మనం. అట్టి విశ్వమే తన రూపంగా కలవాడు కాబట్టి ఆ విశ్వంలో ఫలానా అంటూ వేరే ఏది చూపించడానికి నిర్దేశించడానికి వీలు కాదు. కాబట్టి అలాంటి స్వరూపుడు కనుక ఇక్కడ అనిర్దేశ్య వపుహు అని చెప్పారండి. అంత తని ఇంతని ఎలా నిర్దేశించే నిర్దేశం చేయడానికి మనం మనం ఊహించడానికి మన మనసు వల్ల అవ్వదు. ఇలాంటివి ఏమైనా పుస్తకాలు అది ఆ జ్ఞానవంతులైన వాళ్ళు చెప్పిన దాంట్లో మనం తెలుసుకోగలగడం తప్ప మనకి ఏమీ మనం నిర్దేశించలేం కనుక అనిర్దేశ వపుహు.
చిన్న కథ చెప్తున్నారు దీనికి. ఎలాగంటే చేప తన పిల్లలు పెద్దవయ్యాకట సముద్రంలో చేప ఇవన్నీ చూపించి, అమ్మ ఇక్కడ ఈ నత్తకలు ఉన్నాయి, ఇక్కడ అవి ఉన్నాయి అని చెప్పేసి ఆ సముద్రం లోపల ఉన్న వాటిలన్నీ ఒక్కొక్కటి పరిచయం చేసి చెప్తూ ఉంటుంట. ఆ పిల్ల అడుగుతుందిట, అయితే సముద్రం ఎక్కడుందమ్మా అని అడుగుతుందిట. అంటే సముద్రంలో ఉన్న ఆ చేపకి ఆ సముద్రాన్ని ఆ చేప చూపించలేదు ఎలా ఉంటుందో, అలాగే కూడా పరమాత్మలో ఉన్న మనం ఆ పరమాత్ముడు ఎంత ఉన్నాడని నిర్దేశించి ఊహించగలం, చెప్పగలం చెప్పండి. అది అనమాట ఇక్కడ అర్థం. అలాగే మనం రెండు కర్రలు రాపిడి కలిగితే అగ్ని పుడుతుందని తెలుసు మనకి. అలా వ్యాపించి సృష్టిలో అంతర్లీనంగా ఉన్నాడు ఉన్నాడు కానీ కనపడ్డు. ఎలాగా మనకి మనకి విద్యుత్ ఉంది కదా, కరెంట్ ఉంది కదా, అది ఆ బల్బు వెలిగినప్పుడు అందులో ఉన్నట్టు తెలుస్తున్నాడు. అలాగే ఆత్మరూపంలో మనలోకి వచ్చినప్పుడు పరమాత్మ ఉన్నట్టు మనం తెలుసుకుంటున్నాం కదా, అలాగనమాట. ఇదే విషయం కూడా మనం ప్రహ్లాదుడు కూడా అక్కడున్నాడా ఇక్కడున్నాడా ఎక్కడున్నాడని చెప్పాడు అన్నప్పుడు చెప్పాను కదండి. ఆ స్తంభంలో ఉన్నాడా అని అడిగితే హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని ఓ దెబ్బ కొట్టగానే బయటకు వచ్చేసాడు కదా. అలాగ మనం ఊహించుకోవడం అంటే అంతా ఉన్నాడు ఆయన అని చెప్పడమే మనం ఈ నామానికి అనిర్దేశ వపుహు. మనం ఎక్కడ ఉన్నాడు ఎంత ఉన్నాడు అని నిర్దేశించలేం కాబట్టి ఆ నామం చెప్పుకున్నాం. ఇంకా తర్వాతది శ్రీమాన్. శ్రీమాన్ అంటే శ్రీ అంటే సంపద, మాన్ అంటే గొప్ప సంపద కలిగిన వాడు, సంపూర్ణమైన సిరి సంపదలు కలిగిన వాడు. శ్రీమాన్ అంటే ఇదివరకు మనకు ఒకసారి కూడా వచ్చేప్పుడు శ్రీ అంటే లక్ష్మీదేవితో కూడినవాడు అని కూడా అర్థం చెప్పుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల ఒక్కొక్క చోటకు ఒక్కొక్క అర్థం మారుతూ ఉంటుందండి. ఒకే నామం వచ్చింది కదా అని ఆ వ్యాధ ఆ వేదవ్యాస మహర్షి మనకి వేరే వేరే నామాలని అక్కడ సరిపోయేలాగా అర్థాలు ఇస్తూ ఉంటాడు. అవన్నీ మనకు నేను చెప్పలేకపోవచ్చు, నాకు కూడా తెలియవు. అందుకని చెప్పేసి ఎన్నో నిగూఢ రహస్యాలు ఒక్కొక్క నామానికి ఉంటూ ఉంటాయండి. మనకి తెలుసున్నంత మట్టుకు చెప్తున్నాను నేను, అది అన్నమాట. అక్కడ మనకి ఇక్కడ దివ్య గుణ సంపదలు, ఆయన దగ్గర చక్కటి గుణాల సంపద ఉంది అని చెప్తున్నారు. అక్కడ లక్ష్మీతో కూడుకున్న వాడని ఒక ఇంకో చోట చెప్పుకోవచ్చు మనం. సరే, ఏదైనా కార్యం ప్రారంభించేటప్పుడు ఒక సంకల్పం మొదలు పెడతాం. మన మనసులో సంకల్పం పుడుతుంది కదా, అందుకని దానికి ఏం చెప్తాను, ఒక శుభలేఖలు అవని ఇంకోటి దానికని ముందు శ్రీకారంతో మొదలు పెడతాం. అంటే ఆ శ్రీకారం ఇక్కడ శ్రీ అనమాట, శ్రీమాన్ అని చెప్పడంలో. అలాగే ఈ సృష్టి రచన చేసిన భగవంతుడు కూడా మొదట ఆయన చేత రచింప చేయబడింది కనుక ఆ స్త్రీ, ఆ స్త్రీగా ఎవరిని సృష్టించాడు? ప్రకృతి మాతని. అది తల్లి మనకి కాబట్టి ఆవిడే శ్రీదేవి కనుక ఇక్కడ శ్రీ అని చెప్పేసి మనం ఇదివరకు చెప్పుకున్న శ్రీదేవి అదే శ్రీలక్ష్మీదేవి యొక్క ప్రకృతి వికృతి అని చెప్పుకున్నాం కనుక ఆ శ్రీ లక్ష్మీదేవి యొక్క నామాలు అని చెప్పి మనం చదువుకుని మనకి ఈ శ్రీమాన్ అంటే సకల గుణ సంపదలను కలిగిన వాడు, ఈ విశ్వం అంతా తానై ఉన్నవాడు అని చెప్పేసి మనం విశ్వం అన్న సమ దానికి సమాధానం చెప్పుకున్నాం కనుక మొదటి నామానికి అంటే సమస్త సృష్టికి ఆదిభూతమైన వాడు శ్రీ అన్నమాట. ఇప్పుడు శ్రీ ఒక దానికి ఆయన తర్వాత మా ఆ మాన్ అని చెప్పినప్పుడు ఈ జగన్మాత గురించి చెప్పుకుని లక్ష్మీదేవి గురించి ప్రకృతిగా చెప్పుకోవచ్చు. అంటే గొప్ప శ్రీమంతుడు ఆయన, ఆయన కన్నా శ్రీమంతుడు ఎవరు లేరు కనుక ఇక్కడ శ్రీమాన్ అని కూడా చెప్పుకున్నాం అనమాట ఇదివరకులో కూడాను. ఇప్పుడు త్రిమూర్తులు ఉన్నారు, బ్రహ్మ, విష్ణు, రుద్ర. ఇప్పుడు అక్కడ ఏం జరిగింది? బ్రహ్మకేమో జ్ఞానం లక్షణం, ఈ రుద్రుడికేమో క్రోధం లక్షణం. కాబట్టి ఇంకా విష్ణుమూర్తికి మూలమైన మహాలక్ష్మి శ్రీదేవికి ఇక్కడ ఆవిడకి సంపద ధనం లక్షణంగా చెప్తూ ఉంటాం, ఇచ్చేదిగా దానిగా. కాబట్టి మనం ఇక్కడ ఈ విష్ణువుకి ఆ మహాలక్ష్మిగా చెప్పుకున్న ఆ లక్ష్మీదేవికి మనం సంబంధం ఉంది కాబట్టి మనం అలా ఆ ఈ శ్రీమాన్ అనే నామానికి అలా కూడా వాళ్ళిద్దరు త్రిమూర్తుల్లో ఉన్న ముగ్గురు కూడాను, అంటే వాళ్ళ శక్తులు అక్కడ మనం స్త్రీ రూపంగా చెప్పుకుంటే మహాకాళి, మా మహా లక్ష్మి, మహాసరస్వతి అని చెప్పుకుంటాం కదా, అలా ముగ్గురికి ఆ శక్తులు కూడా ఈ శ్రీమాన్ అనే దాంట్లో మహాశక్తిగా ఇందాక చెప్పుకున్నట్టు అర్థం చెప్పుకోవచ్చు అండి. ఆయన దగ్గరే ఉన్నాయి ఈ శక్తులన్నీ అని చెప్పుకోవడం అనమాట. అంటే తన్ను ఆశ్రయించే వాళ్ళకి తను చక్కగా అది అందిస్తారు కనుక ఆ శ్రీమంతుడు, స్త్రీ అంటే ధనం కలిగిన వాడవని, గుణములు కలిగిన వాడని కూడా మనం చెప్తూ ఉంటాం అనమాట. కాబట్టి ఆ అనుగ్రహం, అనుగ్రహ స్వరూపిణిగా ఆ భగవతీం విష్ణుపత్నీం శరణ్యాం అని కూడా మనం శరణ వేడుకుంటే ఆ అమ్మ మనకు అన్నీ ఇస్తుంది కనుక, ఆ అమ్మ ఆయన దగ్గర ఉంటుంది కనుక కూడా ఆ మహాలక్ష్మి అని చెప్పి ఆయన ఈ మన జీవులన్నీ కూడా ఆ అమ్మని శరణాగతి వేడితే మనకి సంపదలన్నీ ఆయన దగ్గర నుంచి అడిగి మనకు ఆయన చేతనే ఇప్పిస్తుంది, లేకపోతే ఆవిడని అనుగ్రహిస్తే ఆవిడైనా ఇవ్వగల శక్తి ఉంటుంది కనుక ఇక్కడ ఆ పరమాత్మ శ్రీమాన్ అని చెప్పుకుంటున్నాం అన్నమాట. అది తర్వాత అమేయాత్మ అంటే ఇందాకనేమో మనం నిర్దేశించడానికి వీల్లేదని చెప్పుకున్నాం, ఇప్పుడు అమేయాత్మ అంటున్నాడు. అంటే సర్వప్రాణుల చేత కొలవబడ్డానికి కానీ తోచబడ్డానికి కానీ వీలు లేనివాడు ఆత్మస్వరూపుడు కనుక అమేయాత్మ. కనీసం ఊహి కనీసం ఊహించడానికి కూడా అని చెప్పాను కదా ఇందాక, అదే అనమాట. ఇక్కడ కూడా కొంత అర్థం అది. ఆయన గంభీర స్వభావుడు, ఆయన తన దివ్య గుణాల చేత ఆయనకి ఎంత ఎంత దివ్య మంగళ విగ్రహం ఉందో అన్ని దివ్య మంగళ గుణాలు కూడా ఆయనకు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మనం పరమాత్మ అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు అణువు కన్నా అణువు అయిన సూక్ష్మముడు, విశ్వం కన్నా గొప్ప విశాలుడు. కాబట్టి ఎంత అంత అని పరిమాణం చేత మనం దేని చేత కొలవలేము, తోచలేము. కాబట్టి ఇక్కడ అమేయాత్మ, దేనివల్ల శక్యము కానివాడు కనుక అమేయాత్మ అని చెప్పారు. అంతేకాకుండా నరసింహావతారంలో ఇందాక చెప్పుకున్నట్టు ఎలాంటి రూపం మహాద్భుతంగా అవతరించాడు కనుక అప్పుడు మనం కూడా ఏ ఏమి ఏ ఆయుధాలు లేవు ఆయన చేతిలో, గోడతోటే కదండి చంపేశాడు. రాత్రి పగలు కాకూడదు అన్నాడు, సంధ్యా సమయం లోపల బయట కాకూడదు అంటే గడప మీద పెట్టుకున్నాడు. భూమి ఆకాశం కాకూడదని ఆ హిరణ్యకశిపుడు కోరుకున్నాడు కనుక తొడ మీద తొడల మీద ఉంచుకుని ఆ హిరణ్య కసిపుని ఊహించరా మనం ఊహించలేనంత భీకరాకృతితో అక్కడ అవతరించి ఆయన్ని సంహరించాడు కదండి. కాబట్టి మనం చక్కగా మనం ఊహించడానికి వీలు లేకుండా అక్కడ స్తంభంలోంచి అవతరించి వచ్చాడు కనుక ఆమె ఆయన అమేయాత్మ స్వరూపుడు అని ఈ నామంలో చక్కగా సరిపోతుందని మనం చెప్పుకుంటున్నామంట. అలాగే కూడా కదా అప్పుడు ఎవరికి చెప్పకుండా గజేంద్రుని రక్షించడానికి వచ్చాడని కూడా గజేంద్ర మోక్షం కథలో చెప్పుకుంటాం. అంటే వాళ్ళకి ఆయనకి పుట్టడానికి తల్లిదండ్రులు అవసరం లేదు, ఆయన ఎంత ఉన్నాడో ఏమిటో మనం చెప్పలేము. అంటే అలాగే వరాహ అవతారం, నరసింహ అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారాల్లో కూడా మనం ఊహించలేని రీతిలోనే ఆయన కనిపించి నిరూపించాడు. మనం ఊహించలేము అందుకనమాట. అలాంటి రూ అప్పటి అక్కడ దాకా కూడా అలాంటి రూపాలు. ఇంకా మనకి ఇప్పుడు రామావతారం, కృష్ణావతారం అంటే కొంచెం మనం ఇలా ఉంటుందని మనం చూసో ఏదో ఊహించుకోగలం. అంతకుముందు అవతారాలు మాత్రం మనం ఊహించడానికి కూడా వీలు లేవు. మనం దేన్ని కొలం కొలమ కొలబద్దలా దీంతో కొలవలేం, తోచలేం కనుక ఆ మేయాత్మ. తర్వాత నామం మహాద్రిధృత్ అంటే అద్రి అంటే పర్వతాలు అనమాట. ఆ పర్వతమును ధరించిన వాడు అంటే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా కూర్మావతారంలో ఆ మందరగిరి పర్వతాన్ని తన వీపు మీద మోసి వాళ్ళు ఆ గో ఆ పర్వతాన్ని శుభ్రంగా చిలకడానికి, పాల సముద్రం చిలకడానికి తాను మునిగిపోతుంటే కూర్మావతారంతో పైకెత్తాడని కదండి మనం చెప్పుకుంటాం అవతార కథలు చెప్పుకునేటప్పుడు. అలాగే కూడా శ్రీకృష్ణ అవతారంలో గోవర్ధన పర్వతాన్ని చిటికల వేలు పైకెత్తాడని చెప్పుకుంటాం. కాబట్టి మహాద్రి ధృత్ అంటే అలాంటి గొప్పవైనటువంటి ఆ పర్వతాన్ని కూడా తను భరించగలిగిన వాడు, అంత శక్తిమంతుడని చెప్పడం అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా వేదవాక్యాలకు ప్రమాణం అండి. అంత శక్తి కలిగిన వాడు మహాద్రిధృత్ అనగా ఆ పర్వతాన్ని మోసినవాడు, భరించగలిగిన వాడు, ఆ భూదేవిని, ఆ పర్వతాల్ని అన్నిటితో సముద్రాలతో సహా తను కోరలతో తీసుకొచ్చాడు అన్నప్పుడు ఒక వరాహావతారం గురించి చెప్పుకుంటాం. అలాగే మనం ఒక్కొక్క దాంట్లో చెప్పుకోవచ్చండి. ఇంకా తర్వాత శ్లోకానికి వెళదాం. మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతి. మహేశ్వాసో మొదటి నామం అండి. ఇక్కడ మహా ప్లస్ ఈశుహు అంటే గొప్ప విల్లు కలవాడు. ఆయనకు విల్లు ఉంది కదండి, దాని పేరు మనం చెప్పుకుంటూ ఉంటాం, శారంగం అనే విల్లు ఉంది ఆయన దగ్గర అని చెప్పి ఆయన పంచాయుధాల్లో కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈశు అంటే బాణాలు అన్నమాట. ఆయన దగ్గర ఉన్నాయి మహాశరములైన బాణాలు ఉన్నాయి, ఆయన దగ్గర విల్లు ఉందని చెప్పడం అనమాట మహాశ్వాసో అంటే. ఇంకా సా మనం చాలా చోట్ల ఈ పరమాత్మ దగ్గర ఈ ధనస్సు గురించి అది చెప్పుకుంటాం. పూర్వం శివకేశులకు గొప్ప యుద్ధం జరిగిందండి. అందులో ఆ ధనస్సు ఎక్కుపెట్టిన శివుడు విష్ణుమూర్తి హుంక హుంకారం.